Swaraj News కి స్వాగతం. ఆర్టీసీ బస్ డిపో ముందు అయ్యప్ప స్వాములు ఆందోళన నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో అయ్యప్ప మాలధారులు ధర్నా చేశారు. అయ్యప్ప స్వామి మాల ధరించిన ఆర్టీసీ డ్రైవర్ నాగరాజు డ్యూటీకి వెళ్లిన సమయంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ అయ్యప్ప మాలధారులు ఆందోళన చేశారు. అయ్యప్ప మాల వేసుకున్న వారు మద్యం తాగరని ఎంత చెప్పినా వినకుండా తనకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారని నాగరాజు ఆరోపించారు. అయ్యప్ప మాలధారుడైన తనను అవమానించాలని ఇలా చేశారని వాపోయారు. విషయం తెలుసుకున్న అయ్యప్ప భక్త మండలి సభ్యులు తొర్రూరు ఆర్టీసీ బస్సు డిపో వద్ద ఆందోళన నిర్వహించారు. డ్రైవర్ నాగరాజును అవమానించిన అధికారి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో సదరు అధికారితో డిపో మేనేజర్ క్షమాపణ చెప్పించారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి అధికారిపై చర్యలు తీసుకుంటామని డిపో మేనేజర్ హామీ ఇచ్చారు. డిపో మేనేజర్ హామీతో అయ్యప్ప మాలధారులు ఆందోళన విరమించారు.
వైఖరి డిపో గారి వైఖరి, డిపో గారి వైఖరి. స్వామియే స్వామియే స్వామియే.
వెంటనే అయ్యప్పలకు వెంటనే అయ్యప్పలకు వెంటనే
స్వామియే. తొర్రూరు డిఎం గారి వైఖరి. We want justice. We want justice. We want justice. అయ్యప్పలకు వెంటనే అయ్యప్ప.
నువ్వు ఈ క్యాండిడేట్కి ఆ క్యాండిడేట్కి చేయొద్దని నేను చెప్పకూడదు. సో అది అంటే వాళ్ళకి వాళ్ళకి కొంచెం చూసుకొని చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎవరి మనోభావాలు హర్ట్ అయినా కూడా we are feeling, ఇక్కడ ఎవరు కూడా అన్య మతస్థులు లేరు. చేసిన వాళ్ళు ఎవరైనా కూడా మీరు చెప్తున్న వాళ్ళే కాబట్టి ఇక్కడ అన్య మతస్థులు ఎవరు ఉండి మీ మనోభావాలని ఏమాత్రం కించపరచాలని మా ఉద్దేశం కానే కాదు. ఏదైతే జరిగిందో అది ఓన్లీ ఉద్యోగంలో పార్ట్ మాత్రమే. ఒకవేళ మీరన్నట్టుగా తాగావా తాగావా అని అదే పనిగా గుచ్చి గుచ్చి అడిగి చేసిందంటే మాత్రం డెఫినెట్గా దీనిపైన యాక్షన్ ఉంటుంది. ఓకేనా? మీరు అడిగితే నేను చెప్పింది కూడా ఒకటే, ఎవరికి కూడా చేస్తారులే అని ఎవరికి చెప్పలేదు. చేస్తారు, అది విధిలో భాగము. ఇలానే మాట్లాడితే ఇప్పుడు నేను ఎలా మాట్లాడానో మీరు నాకు కాల్ చేస్తే కూడా నేను మాట్లాడేది ఇలాగే మాట్లాడాను. ఎవరితోటి నేనేం దురుసుగా లేదు చేస్తారులే అని అయితే అనటం అయితే జరగలేదు. సో మీరు ఏదైతే అంటున్నారో మీ మనోభావాలు ఎవరివి కించపరిచే ఉద్దేశం ఇక్కడ ఎవ్వరికీ లేదు. విధిలో భాగంగానే తను చేసింది. అది ఎక్కువ హార్ష్గా ఏమైనా జరుగుంటే మాత్రం దానిపైన ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేసి విచారణ జరిపి దానికి తగు చర్య, శాఖపరమైన చర్య తీసుకుంటామని మీ అందరికీ విన్నవిస్తున్నాను.
స్వామి ఓన్లీ స్వామిలోకి ఉంటుందా లేకుంటే ఆర్టీసీ డిపోలో పనిచేసే మేనేజర్లు కొంతమంది అది- అది సమయం ఒక పది మంది కూర్చొని మందు తాగు సిట్టింగ్ చేసి డిపోలోనే తాగిన వీడియోలు మా దగ్గర ఉన్నాయి, మేము బయట పెట్టలేదు.
డెబ్బై ఒక్క బస్
అట్లా చేయొచ్చు, అట్లా తప్పు లేదు. కానీ ఒక మా- అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తికి మీరు చేశారు, చేసిన తర్వాత కూడా పదే పదే తాగొచ్చారా తాగొచ్చారా అని తప్పు అది మీకు మీకు తప్పు అనిపిస్తుంది మీకు మేము అడిగితే. అదే మీ ఆర్టీసీ డిపోలో మీ ఇంట్లో పనిచేసే వ్యక్తులే పది మంది కూర్చొని ఒక గ్రూప్ లో కూర్చొని తాగి సిట్టింగ్ పెట్టారు, అది తప్పు అనిపిస్తుంది మీకు. అది అది మీకు తప్పు అనిపిస్తుంది. ఓన్లీ ఒక అయ్యప్ప మాల
అవి మనకు అనవసరం
స్వామి, ఒక అయ్యప్పను పట్టుకొని నువ్వు తాగావా తాగావా అనడం ఉన్నది చూడు, ఆ- అది కరెక్ట్ కాదు మేడం.
అదే అంటున్నాను, ఒకవేళ అది తప్పకుండా మేము కూడా ఖండిస్తున్నాము.
మేము వచ్చింది కూడా దానికోసమే. మీరు ఆ అయ్యప్పకు మీరు పెట్టొద్దు అని మేము అనట్లేను,
అదే అది కరెక్ట్ కాదని
అది కరెక్ట్ కాదని నేను కూడా చెప్తున్నాను కదా.
కానీ అయ్యప్పను పట్టుకొని తాగావా తాగావా అంటే అది కరెక్ట్ కాదు మేడం. ఆ, ఆ.
ఒకటే స్వామి, ఆమె స్వామిని పిలవండి, క్షమాపణ చెప్పించండి.
ప్రస్తుత
ఒకటి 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 స్వామి, మేడము జిఎం గారే వచ్చి మీకు ఓపెన్ గా చెప్పారు.
స్వామి, ఆ, ఆ, తొందరపడకు, చెప్పారు కదా, ఆ, మనం ఆలోచించాలి ఏది కూడా.
మళ్ళీ ఇంకా మీరు వేరే పెట్టద్దు. దాని మీద ఆ ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దాని మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనేది
ఆ. మేడం, మీరు దాని మీద మాత్రం చేసుకోవాలి, అడగాలి కొంచెం.
డెఫినెట్ గా అండి, ఇంకా మేము అసలు దాన్ని ఏం యాక్సెప్ట్
ఉమ్.
మీద యాక్షన్ తీసుకుంటారు.
చెయ్యము.
ఆమె ఇంటెన్షనల్ గా మేబీ ఒకటికి నాలుగు సార్లు కావాలని స్ట్రెస్ చేసి అడిగిందని మీరు అంటున్నారు.
ఉమ్.
ఒక్కసారి వెరిఫై చేసి వాస్తవం అని చెప్తే ఆమె మీద యాక్షన్ పరంగా వాళ్ళ పరంగా డిపార్ట్మెంటల్ గా తీసుకుంటారు.
అంతే, అదే
డిఎం గారు వచ్చి మీతో మాట్లాడి ఇంత జరిగిన సిచ్యువేషన్ చెప్పారు. వీలైతే అడిగితే సార్ అని కూడా చెప్పారు. ఇక చెప్పిన తర్వాత మళ్ళీ అది ఆమె రావాలి, అది రావాలి, అది ఇంపార్టెంట్.
ఉమ్, అంతే. తర్వాత ముచ్చట.
మాట్లాడి.